అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాకలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో మార్చి తొమ్మిది నుంచి పదిహేడు వరకు కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా ఏర్పాట్లను పరిశీలించిన హోంమంత్రి వంగలపూడి అనిత. ముందుగా వెంకన్నస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన హోంమంత్రి అనిత అనంతరం అధికారులకు పలు సూచనలు జారీ చేసిన హోంమంత్రి. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఉపమాక శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో భక్తులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదని అన్నారు. ఇప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
వైర్లు పాత తీసి వెలిగించావా?
మొత్తం ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేయించాను డీఎస్పీ గారు.
డి గారు
నమస్కారం.
ఎలక్ట్రికల్ అమ్మా, సివిల్ సివిల్ డి గారమ్మా, సివిల్ ఏ గారు అంతాను.
దోస్తులేండి, నాకు కొంచెం ఎర్లీగా తొందరగానే బాగానే కంప్లీట్ చేస్తారు. నాకు ఇది డౌట్ వచ్చింది, ఇవన్నీ ఎంత తొందరగా అవుతాయో లేదా అని. ఇంకేమైనా ఉన్నాయా పెండింగ్?
చెరువు దగ్గర కూడా మ్యాక్సిమం మనం అనుకున్నాం, పర్వాలేదు, దాంట్లో బాగా ఇబ్బంది మనకి అంతకన్నా చేయడానికి లేదమ్మా.
క్లియర్ అయింది.
అది
ఇప్పటికిప్పుడు చేయడానికి లేదు. దీనికి పర్మనెంట్ స్ట్రక్చర్ మాకు కౌంటర్ సపరేట్ గా ఒక చిన్న బ్యారికేడ్ పెట్టేసుకోండి, ఎందుకంటే మీద పడిపోతారు మళ్ళా.
ఫ్రీ ప్రసాదాలు పబ్లిక్ పెట్టాము పెట్టాము సరే మనం చూపెడుతుంది ఇక్కడ ఓన్లీ ఫెన్సింగ్ లేవు కదా.
లైట్లు ఆన్ చేయండి.
ఆ, రేపు ఏకాదశి కలికి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ఉపమాక గ్రామంలో ఆ కలికి వెంకటేశ్వర స్వామి ఈరోజు అంటే ఇక్కడ కొలువై ఉండటం, ఇక్కడ కళ్యాణ మహోత్సవానికి అంగరంగ వైభవంగా ఎప్పుడూ లేనంతగా కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరగడం చూస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి హైందవ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉంటుందో మనందరికీ కూడా అర్థమవుతుంది ఈరోజు. ఎందుకంటే ఇంత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్గా కనీసం ఒక లైటింగ్ పెట్టడానికి కూడా నోచుకొని ఇక్కడ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించని పరిస్థితిలో ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తులందరికీ కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సౌకర్యాలు కల్పించడమే కాదు, వాళ్ళకి భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు, అదేవిధంగా వాటర్ దగ్గర నుంచి మజ్జిగ దగ్గర నుంచి అన్ని పంపిణీ చేయటం, ఎక్కడా కూడా ఎటువంటి తొక్కిసలాట కూడా జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా సుమారుగా ఒక మూడు వందల మంది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ డిప్లాయ్ అవ్వటం, ఇవన్నీ చూస్తూ ఉంటే హ్యాపీగా రేపు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనంగా చెప్పాలి. ఈ కల్ ఈ కలికి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ ఉన్న చాలా మంది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే సుమారుగా నెల రోజుల పాటు ఇక్కడ మసాలా దినుసులు ఇక్కడ తీసుకొచ్చి చాలా దూర దూర ప్రాంతాల నుంచి మసాలా దినుసులు ఇక్కడ అమ్ముతారు. అదే రకంగా ఇక్కడ వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా మసాలా దినుసుల్ని తీసుకొని కొనుక్కొని వెళ్ళి అక్కడ వాళ్ళు వండుకునే ఆహార పదార్థాలు కలుపుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆరు ఆయురారోగ్యాలు ఉంటాయని ఒక నమ్మకం ఎన్నో సంవత్సరాలుగా. దాని మీద ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే ఇక్కడ సుమారుగా మసాలా సామాన్లు అమ్మే వాళ్ళందరూ కూడా సుమారుగా చాలా మంది ఇక్కడ ఇరవై రోజుల పాటు కుటుంబాలను వదులుకొని ఇక్కడికి వచ్చి అక్కడ వాళ్ళకి ఒక సెంటిమెంట్, కొన్ని కోట్ల ఆస్తి పరులైనా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు అనుకొని ఇక్కడికి వచ్చి అమ్ముకొని వెళ్తారు. అంటే ఇక్కడ అదొక సెంటిమెంట్. ఇక్కడ కలికి వెంకటేశ్వర స్వామి ఆ తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఒకటే అనే ఒక నమ్మకం ఇక్కడ.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి శుక్రవారం అభిషేకం జరిగితే ఇక్కడ కల్కి వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యం కూడా అభిషేకం జరిగే పరిస్థితి ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రతినిత్యం కూడా అభిషేకం చేసుకునే ఏకైక వెంకటేశ్వర స్వామి ఇక్కడ కల్కి వెంకటేశ్వర స్వామి ఒక ఉపమాక గ్రామంలో వెలి వెలిసి ఉండడం నిజంగా మా అందరి అదృష్టం. ఈరోజు ఇక్కడ ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవం, రేపు కళ్యాణ మహోత్సవం, చక్ర స్నానం వరకు కూడా పౌర్ణమి రోజు జరిగే చక్ర స్నానం వరకు కూడా భక్తులందరూ చాలా మంది వస్తారు. సుమారుగా లక్ష పైగా భక్తుల్ని ఈ రోజు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ ఒక సెవెంటీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ వరకు వచ్చారు. ఇప్పుడు కేవలం ఎక్కువ మంది లక్ష వరకు లక్ష పైన వస్తారు. ఎక్కువగా యాదవులు ఇక్కడ రాత్రంతా కలిపి ఇక్కడ తప్పెడుగులు ఆడి ఆ స్వామివారి సేవ చేసుకుంటారు. ఆ తప్పెడుగులు చేసే ప్లేసుల్లో కూడా ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి కాలికి కూడా ఇబ్బంది లేకుండా ఆ మొత్తం అంతా చాలా క్లియర్ చేసుకోవడం, వాళ్ళు వాళ్ళకి సపరేట్ గా ఒక లైటింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళెవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ప్రతి మైన్యూర్ ఇష్యూని కూడా మేము క్రైటీరియా తీసుకొని ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. ఆ కలికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదము కూడా రేపు ఇక్కడ అందుబాటులో ఉంటుందండి. భక్తులందరికీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది.